హాయ్ అండి, welcome back to BCM channel. నేను మీ లక్ష్మిని. సో నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మీతో హ్యాపీగా ఒక న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యూట్యూబ్ వాళ్ళు నాకైతే ఒక mail చేశారండి. ఆ mail చూసుకుంటే నాకు యూట్యూబ్ ఈవెంట్కి మీరు registration చేసుకోండి అని అయితే నాకు mail వచ్చేసింది. సో ఓకే, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఏంటి యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళాలా వెళ్ళకూడదా అని అయితే ఫస్ట్ ఆలోచించుకున్నాను. బట్ యూట్యూబ్ ఈవెంట్కి వెళ్తే ఏంటంటే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది అండ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మనకి కొంచెం యూట్యూబ్ ఈ కొన్ని మనకి టిప్స్ తెలుస్తాయి అక్కడికి వెళ్తే. సో చాలా యూట్యూబ్ క్రియేటర్స్ని కలిసినట్టు ఉంటుంది చాలా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను mail రాగానే ఆ mail చూసుకున్నాను. mail open చేసి చూసుకొని registration చేసుకున్నాను. మనకి దగ్గరలో వచ్చేసి, దగ్గరలో అయితే మనకి హైదరాబాద్ అయితే ఏం లేవండి. మనకి బెంగళూరు, కర్ణాటక, రాజస్థాన్, సో ఇలా ఉన్నాయన్నమాట. సో దాంట్లో వచ్చేసి మనకి దగ్గరగా ఏది ఉంది అంటే చెన్నై ఉంది. సో అప్పుడు నేను చెన్నై registration చేసుకున్నా. సెప్టెంబర్ 21కి registration అయితే అయిపోయింది నాది. సో చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది అయితే, కొంతమంది అయితే యూట్యూబ్ ఈవెంట్కి అల్లాలా అన్నట్టుగా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకు కూడా mail వచ్చింది. వాళ్ళని అడిగితే వెళ్ళాలా అన్నట్టుగా మాట్లాడారు. కానీ బట్ మనకు వెళ్తేనే బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక గుర్తింపు ఉంటుంది. యూట్యూబ్ ఈవెంట్కి వెళ్తే మన ఛానల్ కూడా ఒక విధంగా అయితే మన ఛానల్ కూడా చాలా గ్రో అవుతుంది అనమాట. సో నాకైతే వెళ్ళాలి అని అయితే నేను ఫిక్స్ అయ్యాను. చాలా హ్యాపీ. అయితే నేనేంటంటే ఇలా అంటే దేన్ని బట్టి వీళ్ళు ఈవెంట్కి తీసారనే డౌట్ అయితే నాకు ఉంది. బట్ నేను ఒక టెక్ ఛానల్ వాళ్ళని అడిగితే చెప్పారంటే ర్యాండమ్గా తీస్తారు అంతేకాని సబ్స్క్రైబర్స్ వలన వాచ్ అవర్స్ వలన అయితే కాదు, వాళ్ళు ర్యాండమ్గా తీస్తారు. ఓకే, అయినా ఇది మనకి కన్ఫర్మేషన్ అయితే కాదండి. ఫస్ట్ అయితే mail చేసి మనం registration చేసుకున్నాక మనకి ఒక 1 వీక్ ఉంది అన్నప్పుడు, మనకి ఈవెంట్ వచ్చేసి 1 వీక్ ఉంది అన్నప్పుడు మళ్ళీ కన్ఫర్మేషన్ మెసేజ్ ఇస్తారనమాట మనకి. ఆ కన్ఫర్మేషన్ మెసేజ్లో మనకి లొకేషన్ షేర్ చేస్తారు. షేర్ చేసి మీరు ఓకే రావచ్చు, అక్కడికి రాండి అని చెప్పేసి మనకి లొకేషన్ పంపిస్తారు. అప్పుడు మనకి వెళ్ళాలన్నమాట. ఇదైతే ఓన్లీ registration చేసుకోవడానికి మనకి ఈవెంట్ ఇది మనకి mail అయితే వచ్చిందనమాట. 1 వీక్ తర్వాత మనకి registration చేసి అదే కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే వస్తుంది అనమాట. ఏంటంటే ఈవెంట్కి ఒక అలా 3-4 డేస్ ఉందనంగా కూడా మనకి mail వస్తుందంట. సో ఫస్ట్ టైం అనమాట నాకైతే ఈ mail రావడం, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా ఛానల్ కూడా ఈవెంట్కి ఎలిజిబుల్ అయిందా అని. అంటే నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఇట్లా యూట్యూబ్ ఈవెంట్స్ కాటికైతే నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. నాకు కూడా కొత్తగా ఉంది. సో కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తే నేను వెళ్తాను. వెళ్ళి ఆ registration అయితే చేసుకున్నానండి.
September 21 Chennai. చాలామందికి వచ్చింది, చాలామంది కూడా చేసుకున్నారు. నాతో పాటు కొంతమంది ఉన్నారు ఛానల్ వాళ్ళు. వాళ్ళు కూడా registration చెన్నై పెట్టుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించి నేను కూడా పెట్టుకున్నాను. ఇది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అయితే నా ఛానల్ ఫాలో ఎవరికైనా ఇలా మెసేజ్ వస్తే registration చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి. Thank you.